గత 4 సంవత్సరాలు 11 నెలలుగా 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అమ్మా, చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బళ్ళు వేసాం. నిరుపేద కుటుంబాలు సొంత కాళ్ళపై నిలబడాలంటే తోపుడు బండ్లు ఇచ్చాం. చికిత్సతో ఏమన్నా ఆరోగ్యం పరంగా ఇబ్బంది పడుతుంటే అంబులెన్స్ పంపించి కేవలం చికిత్సకి ఏదో ప్రిస్క్రిప్షన్ ఏదో లెటర్ రాస్తాం కాదు, ఉచితంగా మందు బిల్లు కూడా అందజేశాం. ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక పంపించాం. ప్రమాదంలో ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చాం. ఇలా 29 కార్యక్రమాలు తల్లి మంగళగిరి ప్రజల కోసం నేను చేశా. ఇప్పుడు ప్రజలందరిని ఆలోచించమంటున్నా. గత 25 సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలని ఆశీర్వదించారు, దీవించారు. ఆ రెండు కుటుంబాలు మనం పరిపాలించినాయి. మొదటి కుటుంబం మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం. ఆయన 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశాడు. దాంట్లో 5 సంవత్సరాలు మంత్రిగా కూడా చేశారు. ఆయన తర్వాత కాండ్రు కమల గారు వచ్చారు. కమల గారు ఎమ్మెల్యే గారు చేశారు. ఇప్పుడు 2 సార్లు అంటే గత 10 సంవత్సరాలుగా ఆల రామకృష్ణారెడ్డి గారు మనకి శాసనసభ్యుడిగా ఉన్నారు. అమ్మ, ఇప్పుడు గుండె పైన చేపెట్టుకుని ఆలోచించండి. నేను చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు 10% అన్న సొంత నిధులతో ఈ రెండు కుటుంబాలు చేసాయని ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. ఏనాడు మిమ్మల్ని పట్టించుకోలేదు తల్లి. ఓడిపోయినా మీ లోకేష్ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని కాపాడుకున్నాడు. తల్లి, నేను ఇక్కడ పుట్టలేదు, పెరగలేదు. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో, అందరు తెలుసు అది. కానీ 2019లో ఎప్పుడైతే నేను మంగళగిరిలో పోటీ చేశానో మంగళగిరి నియోజకవర్గాన్ని ప్రజల్ని నా సొంతం చేసుకున్నాను. ఆ రోజు నుంచే మీకోసం నేను పనిచేస్తాను.